నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో బి ఆర్ అంబేద్కర్ స్టేడియం అభివృద్ధి కొరకు ముప్పై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించాలని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డికి తెలిపిన T P C C వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, T G I I C చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి స్టేడియం కు సంబంధించిన ప్రతిపాదనలు అందచేయడం జరిగింది. అందులో ఇండోర్ స్టేడియంలో బాస్కెట్ బాల్, కబ్బడ్డి, షటిల్, చెస్, హ్యాండ్ బాల్, volleyball, gym, out డోర్లో సింథటిక్ ఎనిమిది వందలు మీటర్స్ రన్నింగ్ ట్రాక్, ఫూట్ బాల్, హాకీ, కొఖో, బాక్స్ క్రికెట్ అన్ని క్రీడలను అభివృద్ధి చేయుటకు గాను సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయల ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంధాలయా చైర్మన్ తోపాజి, అనంత్ కిషన్ మార్కెటింగ్ కమిటీ ఛైర్మన్ రామచందర్ నాయక్, కంది మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోతిలాల్, యూత్ కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఏర్పాట్లు కానీ ఆ ఇండోర్ స్టేడియం కావాలని. ఈ ఇండోర్ స్టేడియం చాలా పెద్దగా ఉండాలి. ఇండోర్ స్టేడియం కూడా ఏంటంటే ప్రధానంగా ఆ, అందులో ఇండోర్ స్టేడియంలో badminton, volleyball and
Indoor stadium, basketball,
indoor stadium ఏమున్నాయి ఇంకా?
Gym, volleyball, kabaddi, boxing,
Gym, volleyball, kabaddi, boxing,
దయచేసి అందరు కూడా గ్రౌండ్ల నుంచి
basketball,
basketball,
బయటికి రావాల్సిందిగా నిర్వాహకులు
badminton, shuttle.
badminton ఇవన్నీ కూడా, షటిల్ కూడా, ఇవన్నీ ఇండోర్ స్టేడియంలో ఉండాలని.
కోరుతా ఉన్నారు. ఆల్రెడీ రెండు టీంలకు కూడా లేట్ అయింది ఆల్రెడీ స్టార్ట్ చేసుకోవడానికి.
ఆ, మిగతా అన్ని క్రికెట్ క్రికెట్కి సంబంధించి కానీ ఫుట్బాల్కి సంబంధించిన కోచెస్ లేరు. అంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ మనకు సంగారెడ్డి.
దయచేసి ఆ రెండు బృందాలు కూడా దయచేసి త్వరగా నెక్స్ట్ ఆడే టీంలు గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రధానంగా దాదాపు ఐదారు కాన్స్టిట్యున్సీలలో కానీ చుట్టుపక్కల విలేజెస్ ఈ గేమ్ల మీద ఇంట్రెస్ట్ ఉంటారు. ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఆడుతుంటారు. కాబట్టి కొంత మనం దాదాపు అందుకే ఒక ముప్పై రెండు కోట్లతో దీన్ని డెవలప్ చేయాలని మన వాళ్ళందరూ, మా సంతు కానీ సేటు, ఆ, మన కిరణ్, ఆ, చాలా రోజుల నుంచి మనం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే లోకల్గా డిమాండ్ స్టూడెంట్స్ వైపు నుండి, ఎంప్లాయీస్ వైపు నుండి ఎవరైతే స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళందరూ ఇంట్రెస్ట్ ఉన్నది. మనం పోయిన గవర్నమెంట్లో టెన్ ఇయర్స్ ఏం చేయలేకపోయినాము. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి that Shiv Sena Reddy ఇప్పుడు దాని చైర్మన్ ఉన్నావు కాబట్టి కొంత దీన్ని ఈరోజు ఈరోజు స- ఆ?
Hello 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 mic test. ఈరోజు పెట్టిస్తామన్నా, పెట్టిస్తాం ఇమీడియట్గా అప్రూవల్ పెట్టి ప్రపోజల్ పంపిస్తాం.
ఆ, ఇది ఒకటి కొంత పెట్టిస్తే కొంత బాగుంటుంది అనేది అది జస్ట్.
ఈరోజు ఈరోజు పంపిస్తాం ప్రపోజల్.
దీని మోడల్.